దత్తాత్రేయుడు సూక్ష్మరూపంలో నివసించే dattavrukshalu ఇంట్లో ఉంటే సాక్షాత్తు దత్తాత్రేయులవారు మన ఇంట్లో ఉన్నట్టే. పరీక్షలలో, ఇంటర్వ్యూలలో విజయాన్ని ప్రసాదించే దత్తాత్రేయుని వృక్షం మందార వృక్షం. ప్రదక్షిణ మరియు పూజించు విధానము. మందార వృక్షం చుట్టూ పదకొండు సార్లు నెమ్మదిగా దిగంబర దిగంబర sripada వల్లభ దిగంబర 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 శ్రీ నృసింహ సరస్వతి దిగంబర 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 శ్రీ దత్తాత్రేయ దిగంబర అని గురుస్మరణ చేస్తూ ప్రదక్షిణ పూర్తి చేయాలి. మంగళ, guru, శనివారాలు ప్రశస్తమైన రోజులు. మన ఇంట్లో ఉన్న sripada datta విగ్రహాలకు, పటాలకు మందార పువ్వులు లేదా మొగ్గలతో పూజించవచ్చు. మందార వృక్ష పూజా ఫలము. మందార వృక్షానికి పదకొండు రోజులపాటు గురుస్మరణ చేస్తూ పూజిస్తే పరీక్షలలో, ఇంటర్వ్యూలలో విజయం. విద్యార్థులకి, జీవితంలో సరిగా సెటిల్ అవ్వని వారికి ఈ వృక్ష పూజ వల్ల చాలా మంచి ఫలితం కనిపిస్తుంది.
Please like, share and subscribe, also comment.